పోరాటం చేసింది. ఇవాళ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు జరిగేటువంటి ఈ వార్షికోత్సవానికి సంబంధించి మనం అందరూ కూడా విజయవంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కార్యదర్శి కామ్రేడ్ సుధాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సాయుధ రైతాంగ పోరాట విజయ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి వేదికపై కూర్చున్నటువంటి కమని గారు, సాయమ్మ గారు, రఘురామ్ గారు, దేవేందర్ గారు, పేరున నమస్కారం. ఇలా మనకు తెలుసు, మధ్యాహ్న భోజనం సమస్య వస్తే ఎవరు వస్తారు? ఎవరు వస్తారమ్మా? చక్రపాణి వస్తారు. మరి ప్రజలకు సమస్య వస్తే ఎవరు వస్తారు? ఏ సమస్య వచ్చినా చివరికి ఎర్రజెండా కాపాడతారు ధైర్యంతో. ఇలా ఎన్ని రకాల ప్రజలు, మీరు ఒక కార్మికులే కాదు, ఏ రకమైన ధైర్యమే కాదు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది, దాంట్లో మన ప్రాంతం లేదు, తెలంగాణ హైదరాబాద్ సంస్థ దేశంలో ఉంది. పంద్రాగస్టు జెండా ఎగరేస్తున్నారు, అప్పటికి మూడు రంగుల జెండా ఎగరేస్తున్నారు, చంపేటటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఉస్మానియాలో ఒక విద్యార్థి మూడు రంగుల జెండా ఎగరేసినటువంటి అబ్బాయి కూడా ముస్లిమే. జెండా మూడు రంగుల జెండా పట్టుకుంటే హైదరాబాద్ సంస్థానంలో వాళ్ళని చంపేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి కాలం. బండి నుంచి బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఎక్కువతో కొడుకో ఎమ్మెల్యే సర్కారు ఉండాలి అంటే అట్లాంటి ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భం ఆ రోజు. ప్రజలు పంటలు పండిస్తా ఉన్నారు, శిస్తుల పేరుతోటి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి, మహిళల పైన కానీ చేస్తున్నటువంటి అరాచకాలు చెప్పలేనటువంటి అరాచకాలు. దేశముఖులైతే ఆనాడు మహిళలను బట్టలిప్పించి బతుకమ్మ మార్చినటువంటి సందర్భంలో ఆ దేశముఖుల పెత్తనం ఉండేది ఆ రోజు. ఇట్లాంటి పరిస్థితి నుంచి మార్చాలా? భారతదేశం అంతా స్వేచ్ఛగా ఉన్నది, కానీ తెలంగాణ ప్రాంతం అంతా రగిలిపోతున్నాడు. ఇటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వచ్చినప్పటికీ మన ప్రాంతం అంతా నైజాం కంట్రోల్లో ఉన్నది. నైజాం ఇబ్బందులు రైతాంగము ప్రజలంతా ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ ఐక్యం చేసి ఎర్రజెండా వీళ్ళకి సపోర్ట్ చేసింది. ఏం జరిగింది? సపోర్ట్ చేయడం వల్ల ఎర్రజెండా ఉన్నటువంటి వారిని నాలుగు వేల మందిని చంపేసారు, ఊచకోత కోసేసారు. అట్లాంటి సందర్భం అయినా కానీ వెనుదిరగ.
కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలే పనిచేస్తే సరిపోదు, ప్రజలు కూడా ఐక్యం కావాలా, ప్రజలందరూ కూడా చైతన్యం కావాలని చెప్పేసి ఆ రోజు ప్రజల దగ్గర ఉన్నటువంటి ఆయుధం కర్ర కావచ్చు, గడపర కావచ్చు, పాడ కావచ్చు, చీపిరి కావచ్చు, పొడికాయన కావచ్చు, పోలీస్ స్టేషన్లో అప్పుడున్నటువంటి నైజాంలో పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి తుపాకులు కావచ్చు, ఏది దొరికితే దాంతో యుద్ధం చేసింది ఆనాడున్నటువంటి పోలీసులు వాళ్ళ పైన, నైజాం చేస్తున్నటువంటి మనుషుల పైన. కాబట్టి అప్పటికే ఇబ్బంది పడుతున్నటువంటి అనేక గ్రామాలు, మూడు వేల ఐదు వందల గ్రామాలు వెట్టి చాకరీ నుండి విముక్తి కాబట్టి మనం చూస్తాం. వెట్టి చాకరీ మొన్నటి వరకు చూస్తాం. తాత పని చేస్తాడు, కొడుకు పని చేస్తాడు, మిగతా వాళ్ళగా మనవాడు పని చేస్తాడు, ఎప్పటికీ బాకీ ఉంటారు. అట్లాంటి చాలా గ్రామాల్లో అదే పరిస్థితి. అట్లాంటి పరిస్థితి నుంచి కమ్యూనిస్ట్ పార్టీ బయట తీసుకురావడం జరిగింది. ఇవాళ మనకు ఒక ప్లాటు ఒక వంద గజాలు యాభై గజాల ప్లాట్ ఇవ్వాలంటేనే కష్టమైనటువంటి పరిస్థితి. అందరికీ మేము గెలిస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితిలో మనం చూస్తాం. ఎక్కడిచ్చింది వీళ్ళు ఇందిరమ్మ పేరుతో కూడా ఇలా వాయిదా వేసినటువంటి పరిస్థితి, జాగాలు లేవని చెప్పేసి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ పుణ్యాల పది లక్షల భూమి, ఎకరాల భూమి ఆనాడు పంపిణీ చేయడం జరిగింది పేద ప్రజలకు. ఇవన్నీ జరిగినాయంటే కమ్యూనిస్ట్ పార్టీ వెనుక ఎవరున్నారు? పేదలు ప్రజలు ఉన్నారు కాబట్టి. అప్పటికే బాంచన్ దొర కాల్మొక్త అన్నటువంటి ప్రజలతోటి ఏ దొరికితే ఆయుధం పట్టించి ఎదురు తిరిగింది కాబట్టే ఆడినటువంటి రజాకారులు, ఆడినటువంటి దేశముఖులు తల దించుకోవాలన్నటువంటి పరిస్థితి. వీళ్ళందరికీ నాయకత్వం వహిస్తున్నటువంటి రాజుగా ఉన్నటువంటి నైజాం ప్రభు కమ్యూనిస్టులు వచ్చేసిండ్రు, ఇలా పని అయిపోతుందని చెప్పేసి నెహ్రూ దగ్గర పోయి, మన ఓమన్ చెప్పినట్టు నెహ్రూ దగ్గర పోయి బాంచన్ దొర అని చెప్పేసి ఆయన దగ్గర గులాంగిరి చేసి ఇదంతా కూడా భారతదేశంలో నేను విలీనం చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయన నెహ్రూ పంపించి ఈ ప్రాంతం అంతా కూడా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఇలా అనేక పార్టీలు అనేక రకాలుగా చెప్తా ఉన్నారు. ఇలా మనం విలీనం అంటున్నాం, ఒకరు విద్రోహం అంటున్నారు, ఇంకొకరు ఒక పేరు చెప్తా ఉన్నారు. ఈ తెలంగాణ ప్రాంతంలో ఒకరు మన ప్రాంతం నిజామాబాదు ఈ పది జిల్లాలు మాత్రమే కాదు, పక్కన మహారాష్ట్రలో కొంత భాగం ఐదు జిల్లాలు, కర్ణాటకలో మూడు జిల్లాలు, ఇదంతా కలిపితే నైజాం చేతిలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానం. మరి అలా అక్కడ కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో కానీ ఇలా అక్కడ పార్టీలు ఏవే అంటే రాజు ముస్లిమే, రాజుకు వ్యతిరేకంగా పోరాటానికి పిలిపించింది కూడా ముస్లిమే. అంటే హిందూ ముస్లిం పోరాటం కాదు, ఇలా ఒక రాజుకు ఒక పెత్తందారి వర్గానికి ప్రజలకు జరిగినటువంటి పోరాటంగా మన కమ్యూనిస్ట్ పార్టీ చెప్తా ఉన్నది. దాంట్లో భాగంగానే ఇవాళ మన చరిత్ర ఏదైతే ఉందో, భారతదేశ చరిత్ర ఎట్లా ఉందో స్వతంత్రకు సంబంధించినటువంటిది, ఇలా మన హైదరాబాద్ సంస్థానానికి సంబంధించిన ఒక చరిత్ర ఉన్నది. కాబట్టి ఈ సాయుధ రైతాంగ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో పెట్టాలా, పెట్టి ఇలా కొత్తగా వస్తున్నటువంటి విద్యార్థులు కానీ కొత్తగా వస్తున్నటువంటి యువతను కానీ వీళ్ళందరికీ కూడా ఈ చరిత్ర గురించి తెలియజేయాలని చెప్పేసి మన కమ్యూనిస్ట్ పార్టీ తెలియపరుస్తా ఉన్నది. అదే సందర్భంలో మనం చూస్తా ఉన్నాం, ఈ మధ్యకాలంలో అనేక పార్టీలు అధికారంలోకి రావడం జరిగింది. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా అధికారం రాకముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది కదా పేదలకు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇలా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పింది. కొన్ని కట్టింగ్లు ఆ కట్టినే పాడైపోతున్నాయి కానీ ఇప్పటికి ఇస్తలేని పరిస్థితి. కాబట్టి అవి పంపిణీ చేయాలి డబుల్ బెడ్రూమ్లు. దీంతో పాటు పేదలకు కావాల్సినటువంటి ఇండ్ల స్థలం ఉంటే వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇవ్వ ఇల్లు ఇవ్వాల్సిందని చెప్పేసి దీంతో పాటు అనేక రోజులుగా దాదాపు రెండు మూడు ఏళ్ళుగా పెన్షన్లు కూడా అనేక వర్గాల వారికి యాభై ఐదు దాటేటువంటి వారు కావచ్చు, వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు కావాల్సినటువంటి పరీక్ష ఫీజు కావచ్చు, ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ ఉన్నటువంటి కూడా అన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు మనం అడగకుండానే మనకు ఒక గొంతెమ్మ కోరిక చెప్పడం జరిగింది. మనం చాలా మంది ఆశపడ్డాం. ఇలా మధ్యాహ్నం భోజన కార్మికులందరూ కూడా పదివేల రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి అన్నాడు. మనం ఏమడిగినాము, కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అడిగినాం. పద్దెనిమిది వేల వేతనము వేరే దగ్గర ఇస్తా ఉన్నారు కాబట్టి అది ఇవ్వమని చెప్పేసి అడిగినాం. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, ఖచ్చితంగా పదివేలు ఇస్తా అని చెప్పిండు. ఆ రోజు మన చక్రపాణి మన ఓమన కూడా చెప్పిండు, పదివేలు ఎట్టిస్తారు, స్కూల్కి ఇస్తారా లేకుంటే ఒక్కొక్క వర్కర్ దాంట్లో ఒక్కొక్క స్కూల్లో ఇద్దరు ఉంటారు, ఒక స్కూల్లో పది మంది ఉంటారు, ఒక స్కూల్లో ఐదుగురు ఉంటారు. ఎంతమందికి ఇస్తారు పదివేలు? స్కూల్లో పనిచేసే అందరి కలిపి ఒకటి ఇస్తారా లేకుంటే ఒక్కొక్కరికి ఒకటి ఇస్తారా అని చెప్పేసి మనం కూడా ఆ రోజు అడగడం జరిగింది. ఇప్పటికి దాని మీద క్లారిటీ లేదు. కానీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఉన్నటువంటి మూడు వేలు సరిపోవు. ఏ చిన్న పని చేస్తే ఇలా ఐదు వందల రూపాయలు కూలి వస్తున్నది, ఆరు రోజులు చేస్తే మూడు వేలు వస్తుంది. కానీ మనం నెలంతా పని చేస్తే ఇలా మూడు వేలు ఇస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి దాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పదివేలు చేయాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటుగా మనం పనిచేసేటటువంటి ప్లేసు, వంట చేసేటువంటి ప్లేసు అగ్గి, ఎప్పుడు అగ్గి ఉండేటువంటి ప్లేస్ అది. ఏమైనా ప్రమాదం జరుగుతాయి, ఏంది మన పరిస్థితి ఏంది? మన మన మాక్లూరు మండలం అమరావతి విలేజ్లో పొయ్యి మీద పప్పు ఉంటే ఆ పప్పుకు సంబంధించినటువంటి కుక్కర్ పేలి మొత్తం ఆమె ముఖమంతా కాలిపోయింది, బాడీ అంతా కాలిపోయింది పరిస్థితి. మరి ఏంది ఆమె తర్వాత పరిస్థితి ఏంది? ఆమె పని చేయలేనటువంటి పరిస్థితి రావచ్చు. మరి ఆమెకు ఎవరు భద్రత? ఎవరు ఎంఈఓ ఉంటాడా, ప్రిన్సిపాల్ ఉంటాడా, ప్రభుత్వం ఉంటుందా? ఆమె బతకాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా, ఆమెకు సాయం కావాలి కదా. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా దీనికి ఒక చట్టం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు పనిచేస్తున్న సందర్భంలో వాళ్ళకు ఇన్సూరెన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియపరుస్తూ, ఇలా ఇది తెలంగాణ ప్రాంతంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం లాగా మనం తుపాకీ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మనకు అనేక అవకాశాలు ఉన్నాయి. ఇలా మనం ధర్నా చేసేటువంటి స్వేచ్ఛ ఉన్నది, ఏదైనా సమస్య వస్తే వినతి పత్రం ఇచ్చే స్వేచ్ఛ ఉన్నది, ఎన్నికలు వచ్చినప్పుడు ఓటేసే స్వేచ్ఛ ఉన్నది. ఇవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలని చెప్పేసి మనకు మరోసారి మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, ఏదేమైనా కానీ భవిష్యత్ కాలంలో మన కార్మికుల ప్రజా సమస్యల కోసం మన ఏఐటీసీ సిపిఐ వెన్నంటి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ పేరు పేరున సిపిఐ జిల్లా కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేస్తూ.
అనేక విషయాల్ని మన నాయకత్వం చెప్పడం జరిగింది. ఇది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా నలభై నలభై ఎనిమిదిలో తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన తర్వాత జరిగినటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఈ తెలంగాణ ప్రాంతంలో మెజారిటీ స్థానాలు దాదాపు కాంగ్రెస్తో సమానమైనటువంటి స్థానాలు సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. ఆ రోజు రెండే పార్టీలు దేశంలో ఉన్నాయి, కాంగ్రెస్, సిపిఐ రెండు పార్టీలు. అరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఈ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంత ప్రజలు గెలిపించుకోవడం జరిగింది సిపిఐ పార్టీ. అదే రకంగా ఎంపీలకు సంబంధించి పార్లమెంట్లో రావి నారాయణ రెడ్డి గారు ఫస్ట్ ఫోటో. ఆ రోజు నెహ్రూ పార్లమెంట్ భవనం ఢిల్లీలో కట్టిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరికైతే అత్యధిక మెజార్టీ వస్తుందో ఆ మెజార్టీ వచ్చిన నాయకుడితోనే పార్లమెంట్ భవనం ప్రారంభోత్సవం చేయాలని చెప్పేసి నిర్ణయం చేస్తే అప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నెహ్రూ కంటే కూడా ఇరవై ఎనిమిది వేల మెజార్టీ ఓట్లు మన రావి నారాయణ రెడ్డి ఎంపీకి రావడం జరిగింది. ఇవాళ నడిచేటటువంటి పార్లమెంట్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసింది రావి నారాయణ రెడ్డి, సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ. దాదాపు వంద పైన ఎంపీలు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు పార్లమెంట్లో ఉండేటటువంటి పరిస్థితి. అట్లా ఆ రోజు నుంచి కూడా నిత్యం ప్రజా సమస్యల మీద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ ఇవాళ భారతదేశంలో కులాల పేరుతో, మతాల పేరుతో రాజకీయ పార్టీలు ఆవిర్భావం అయిన తర్వాత కొంత మన ఉనికి పడిపోతూ ఉంది. నిత్యం ప్రజల కోసం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరి కోసం మనం పనిచేస్తాం. ఇవాళ ఏ సంఘమైనా అన్ని కులాలలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. అందరి ఆర్థికపరమైనటువంటి సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీగా, ఏఐటీయూసీగా, ప్రజా సంఘాలుగా మనం పనిచేస్తూ ఉన్నాం. కానీ ఓట్లకు వచ్చేసరికల్లా ఆ కులంలో ఆ మతంలో మనం లేకపోవటం వల్ల ఓట్లలో మనం వెనుకబడతా ఉన్నాం. దాంట్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు డబ్బు పెట్టి కులం పేరు వాడుకొని మతం పేరు వాడుకొని వాళ్ళు మాత్రం సీట్ల మీద ఎక్కి కూర్చుంటా ఉన్నారు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి మనం ఇంత పోరాటం చేస్తున్నా లక్షల సభ్యత్వం మన పార్టీకి కానీ ఏఐటీయూసీకి కానీ ఉన్నా పార్లమెంట్లో మన సంఖ్య చాలా తక్కువ ఉంది. పదమూడు మంది ఎంపీలు మాత్రమే పార్లమెంట్లో మనకు సంబంధించినటువంటి ఎంపీలు, ఎర్రజెండా ఎంపీలు పార్లమెంట్లో ఉన్నారు. మన వాయిస్ ఆడ మనం గట్టిగా వినిపించేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ బీజేపీ దాని తర్వాత ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు మెజారిటీ ఉన్నారు. వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళ బయట వాళ్ళ వాయిస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ప్రజల కోసం మనం పనిచేస్తున్నాం, కానీ ఓట్లు మాత్రం వ్యాపారస్తులకు, పెట్టుబడిదారులకు వేస్తున్నాం. ఎన్నికల సందర్భంగా వంద రూపాయలకు ఆశపడో, ఓ సీసాకు ఆశపడో, ఇంకే దేనికో ఆశపడి వాళ్ళకు ఓట్లు వేస్తున్నాం. ఓట్లు వేసి వాళ్ళు పార్లమెంట్లో పోయిన తర్వాత మనకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏంది, ఈ దేశంలో దాదాపు పంతొమ్మిది వందల ఇరవైలో మనం ఏఐటీయూసీ ఏర్పాటైన తర్వాత ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా మన ఏఐటీయూసీ నాయకత్వంలో సాధించుకున్నాయి. కానీ మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాలను మొత్తం రద్దు చేసింది. కారణం ఏంటి? ఉన్నటువంటి చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నాయి. కార్మికులకు అనుకూలంగా చట్టాలు ఉండటం వల్ల యజమానులకు నష్టం జరుగుతున్నది. కార్మికులు ఆ చట్టాలని ఆసరా చేసుకొని పోరాటం చేస్తున్నారు, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటున్నారు. అసలు చట్టమే లేకుండా చేస్తే, యజమానులకు అనుకూలంగా చట్టాలను తీసుకొస్తే ఇంకా పోరాటాలే ఉండవు కదా. కాబట్టి ఇవాళ పార్లమెంట్ సాక్షిగా డబ్బులు ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఎన్నికల్లోకి వచ్చి, రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు పంచి సీట్ వాళ్ళు గెలిచి అధికారం తీసుకొని పార్లమెంట్లో గెలిచిన తర్వాత మనం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని రద్దు చేసి వాళ్ళకు అనుకూలంగా చట్టాలు తయారు చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు రెండు వందల యాభై మంది ఉంటే తప్ప యూనియన్ పెట్టుకునేటటువంటి హక్కు లేదు.
యజమాని అంగీకరిస్తే తప్ప నీకు జీతం ఎంత ఉండాలో నిర్ణయం చేసుకునేటటువంటి హక్కు లేదు. నీకు పిఎఫ్ ఉండాలన్నా, ఈఎస్ఐ ఉండాలన్నా, ఇన్సూరెన్స్ ఉండాలన్నా అది యజమాని తన లాభాల్లో ఉండి తనకు నీ నీ మీద ఇష్టం ఉంటే, ఆయన దగ్గర డబ్బులు బాగున్నాయని చెప్పేసి ఆయన ఫీల్ అయితే ఆయన ఇవ్వాలనుకుంటే ఇస్తాడు తప్ప నువ్వు ఎందుకు ఇవ్వవు, నువ్వు ఇవ్వాల్సిందే అని చెప్పేసి అడిగేటటువంటి అధికారం ఇవాళ మనకు లేనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే కాలంలో మనం ఏ రకంగా సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతాం? కాబట్టి మనం మొన్న జూలై తొమ్మిదవ తేదీ నాడు దేశవ్యాప్తంగా సమ్మె చేసినాం. దాదాపు ఈ దేశంలో ఉన్నటువంటి యాభై కోట్ల మంది కార్మిక వర్గం రోడ్ల మీదకి రావడం జరిగింది, సమ్మెలో పాల్గొన్నారు. కానీ ప్రభుత్వంలో మార్పు లేదు. కారణం ఏంటంటే వీళ్ళు ఎర్ర జెండాలో ఇదే రకంగా సమ్మె చేస్తుంటారు, సమ్మెలో కార్మికులు పాల్గొంటారు, ఎన్నికల్లో మేము ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళే మా ఓట్లేసి గెలిపిస్తారు, అధికారంలో మేమున్న తర్వాత నువ్వు సమ్మె చేస్తే నువ్వేం చేస్తుంది అనేటువంటి ఒక ధీమా, ఒక ధైర్యంతో ఇవాళ పార్లమెంట్లో మోడీ గారిని ఆయనకు సంబంధించినటువంటి పాలక వర్గం పాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి మన సంఖ్య తగ్గిపోవడం వల్ల గతంలో యూపీఏ వన్, యూపీఏ టూ హయాంలో మనం చూసినాం అరవై మూడు మంది ఎంపీలు, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంట్లో ఉండే. ఆ రోజు మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా చట్టం చేసేటటువంటి ప్రయత్నం చేస్తే మన సపోర్ట్తోని అధికారంలో ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వానికి ఒకటే అల్టిమేటం ఇచ్చారు మనోళ్ళు. మొన్న సురవరం సుధాకర్ రెడ్డి గారు చనిపోయిన ఆయన చైర్మన్గా ఉండే, మీరు కనుక కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే మేము మీకు మద్దతు ఉపసంహరించుకుంటాం, నీ గవర్నమెంట్ను కుప్పకూల్చేస్తాం అని ఒక్క హెచ్చరిక చేయడంతోనే వాళ్ళు ఆ ఆలోచన చేయకుండా దాన్ని పక్కన పెట్టి ఆ చట్టాల్ని రద్దు చేయకుండా కొనసాగించడం అనేది జరిగింది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత వాళ్ళకు పూర్తి మెజార్టీ ఉండటంతో ఇవాళ వాళ్ళు ఆ రకమైనటువంటి చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులు, స్కీమ్ వర్కర్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, అదే రకంగా ఇవాళ నేషనల్ హెల్త్ మిషన్లో పనిచేసేటటువంటి, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి కార్మికులు, వీళ్ళంతా కూడా స్కీమ్ వర్కర్ల కింద వీళ్ళకు వీళ్ళకు ఒక పేరు పెట్టి, స్కీమ్ వర్కర్లకు పేరు పెట్టి వీళ్ళకి కనీస వేతనాలు ఇవ్వకుండా, వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా శ్రమను దోపిడీ చేస్తూ ఉన్నారు. కోటీశ్వరులైనటువంటి ఎంపీలు వాడికి అసలు జీతం అవసరం లేదు, వాడే వందల మందికి వేల మందికి వాళ్ళ కంపెనీలో జీతాలు ఇస్తూ ఉంటారు. అటువంటి ఎంపీలు నెలకు రెండున్నర లక్షల రూపాయల జీతం పెంచుకుంటారు. వాళ్ళు ప్రధానమంత్రి జీతం పెంచుకుంటాడు, మంత్రులు జీతాలు పెంచుకుంటారు. కానీ జీతం మీదనే ఆధారపడ్డటువంటి కార్మికులు, నీకు ఐదో తారీఖు వరకు జీతం వస్తే తప్ప కుటుంబం గడవలేనటువంటి కార్మికులు మాకు కనీస వేతనాలు పెంచండి, కనీసం పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇవ్వండి.
అని మనం కొట్లాడుతూ ఉంటే మన గురించి ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ స్కీమ్ వర్క్లో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి జీతం ఎంత? ఆరు వందల రూపాయలు. ఆరు వందల రూపాయలు మోడీ తాగేటటువంటి నీళ్ల బాటిల్ ఖరీదు కాదు. ఆయన నీళ్లు తాగేటటువంటి బాటిల్ ఖరీదు కనీసం వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉంటుంది. అంటే ఆయన తాగేటటువంటి నీళ్ల ఖరీదు కూడా ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికుల నెల జీతం కాదు. ఆయన వేసుకునేటటువంటి బట్టలు, ఆయన వేసుకునేటటువంటి కోట్ ఏదైతే ఉందో కనీసం పది లక్షలకు తక్కువ ఉండదు. ఆయన వేసుకునేటటువంటి చెప్పులు లక్ష లక్షల మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కనీసం ఇన్సూరెన్స్ లేదు. నిన్న అమరావతిలో ఆ కార్మికురాలు గ్యాస్ కుక్కర్ వేడి మొత్తం గాయాల పాలై హాస్పిటల్లో అడ్మిట్ అయితే మేము వెళ్ళి సందర్శించి ఆ కుటుంబంతో మాట్లాడి ఆ కుటుంబానికి ఒక ధైర్యం చెప్పి డిఈఓకి హెచ్చరిక చేసినాం, ప్రభుత్వానికి హెచ్చరిక చేసినాం. నువ్వు ఎందుకు రావు, నీ స్కూల్లో పనిచేస్తున్నటువంటి, నీ విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి ఒక కార్మికురాలు గాయాల పాలై ఆసుపత్రిలో ఉంటే కనీసం సందర్శించడానికి, ఆ కార్మికురాలతో పలకరించడానికి, ఆ కుటుంబానికి ఒక ధైర్యం ఇవ్వడానికి కూడా దయనీయమైనటువంటి పరిస్థితిలో డిఈఓ ఉంటాడా? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు అని మనం ఒక హెచ్చరిక చేస్తే తెల్లారి మనకు సమాచారం ఇచ్చి ఫోన్ చేసి ఆ డిఈఓ వచ్చాడు. వాళ్ళందరి సమక్షంలో మనం చెప్పినాం, నేను ఆ డిఈఓ గారికి చెప్పిన, అయ్యా నువ్వు రావటం, సందర్శన చేయటం, వెళ్ళిపోవటం కాదు, ఆసుపత్రిలో రూపాయి బిల్లు కూడా కుటుంబంతో కట్టించకుండా చూడాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నువ్వు అది చూడడంతో పాటు ఇవాళ ఆ కుటుంబాన్ని భవిష్యత్తులో ఆదుకోవటం కోసం నువ్వు ప్రభుత్వానికి కూడా నోట్ ఫైల్ పెట్టాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. అది నువ్వు బాధ్యత తీసుకోవాలి. అవసరమైతే కలెక్టర్ గారిని మేము కలుస్తాం, కలెక్టర్తో మేము మాట్లాడతాం, కానీ కలెక్టర్తో మాట్లాడాల్సినటువంటి బాధ్యత కూడా నువ్వు తీసుకోవాలి. మా ప్రయత్నం మేము చేస్తాం, నువ్వు కూడా డిఈఓగా నీ ప్రయత్నం నువ్వు చేయాలి. చేసి మనం ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మిగతా మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక మనోధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈ సందర్భంలో మీ మీద, మా మీద, మన అందరి మీద ఉన్నది అని చెప్పేసి ఆ డిఈఓ గారికి చెప్పడం జరిగింది. మంచిదండి, నేను ప్రయత్నం చేస్తాను, నా వంతుగా నేను కూడా ప్రయత్నం చేస్తాను, మీరు కూడా వెళ్ళి ఒకసారి కలెక్టర్ గారిని కలవండి అని చెప్పేసి డిఈఓ చెప్తే ఎస్ మేము కలుస్తాం, రేపు ఆ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం, కలెక్టర్ని కలిసేది. కానీ డిఈఓ కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ఎవరు వంట చేస్తారు?
నువ్వు వంట బాగు చేయకపోతే అందరూ లీడర్లే, అందరూ పెత్తందారులే, అందరూ మన మీద పెత్తనం చెలాయించేటోళ్ళే. నువ్వు వంట సరిగ్గా చేయలేదు, కూర సరిగ్గా పెట్టలేదు, అన్నం సరిగ్గా ఉడకలేదు, ఇది ఎట్లా తింటారని చెప్పేసి అందరూ పెత్తనం చేసేవాళ్ళు. కానీ అపాయం జరిగితే కనీసం ఎవడు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఇన్ని రోజులైనా కార్మికురాలు హాస్పిటల్లో ఉన్నది, ఎవరు వచ్చి కనీసం పలకరించినటువంటి పరిస్థితి మీద అమరావతిలో రాజకీయ పార్టీ నాయకులు లేరా? ఆమె వంట చేసేటప్పుడు ఏ లీడర్ వచ్చి స్కూల్లో పెత్తనం చేయలేదా? ఆ పెత్తనం చేసే లీడర్లు ఇవాళ ఎవరు కూడా హాస్పిటల్కి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ స్కూళ్ళలో పిల్లలకు వంట చేసి పెడతారు. ఎవరికైనా ఒక చిన్న పిల్లగాడికి ఆరోగ్యం బాగలేక వామిటింగ్ చేసుకుంటేనో, లేదు ఇంట్లో ఆయనకి ఏదైనా పరిస్థితులు బాగలేక స్కూల్లో కొంచెం వామిటింగ్ చేసుకుంటే మధ్యాహ్న భోజనం బాగలేకనే పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని చెప్పేసి ఇమీడియట్లీ నోట్ ఫైల్ పెడతారు. ఎమ్మెల్యేలు వస్తారు, ఆ లోకల్లో ఉండే సర్పంచులు వస్తారు, పెద్ద పెద్ద లీడర్లు అందరూ వస్తారు. గల్లీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా లీడర్లు అందరూ గల్లీ ఆ స్కూల్ సందర్శన చేస్తారు. మరి కార్మికులకి ఏమన్నా అయితే ఎవడు రాడేంది, ఎవడు మాట్లాడేది? అప్పుడు కూడా మనమే మాట్లాడాలి. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు, స్కీమ్ వర్కర్లు, ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా ఎర్రజెండా నాయకత్వంలోనే మనం ఇవన్నీ సాధించుకున్నాం. రాబోయే కాలంలో కూడా ఇవన్నీ నిలబడాలంటే మనం ఎర్రజెండాకు సపోర్ట్ చేస్తే తప్ప ఇవన్నీ మనకు ఉండేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఆ పద్ధతిలో మీరందరూ కూడా ఉండాలని చెప్పేసి ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. మన మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించిన సమావేశం ఉంటుంది. ఈ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా మనం పెట్టినటువంటి సభ ఇంతటితో ముగిస్తాం. ఇప్పుడు మన చక్రపాణి గారు వస్తారు.